బీసీ సమన్వయ కమిటీలో సార్ పాంప్లెట్ ఇచ్చారు నాకు. ఆ పాంప్లెట్లో స్త్రీలు లేరు, స్త్రీల వాటా మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. నేను చాలా రోజుల నుంచి క్వశ్చన్, నేను ఒక మాట చెప్తాను. 10 మంది కనుక మీరు ఉంటే 3 సీట్లు మాకు అక్కడ ఉండాలి. 33% మీరు ఇస్తామన్నప్పుడు నేను పూర్ణచంద్రరావు సార్ని, మన పరంజ్యోతి గారిని, లేదు బాగానే ఉంది. బీసీల బలము, బీసీల చరిత్ర చూసుకున్నప్పుడు ఒక్కటే చిన్న విషయం నేను గుర్తు చేస్తాను అందరికీ. పెద్దలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వాళ్ళ ముందు మాట్లాడటం అనేది నా అదృష్టంగా భావిస్తాను. భారతదేశంలో ఉన్న ప్రజల్లో బీసీలు అనేవాళ్ళు వెన్నెముక లాంటి వాళ్ళు అనేది సభాముఖంగా నేను గర్వంగా చెప్పుకుంటాను. కానీ మనం ప్రతి దాంట్లో వెనుక ఉంటా ఉన్నాం. మన శ్రమకి గుర్తింపు లేదు. పూర్వకాలం నుంచి చరిత్ర చూసుకున్నప్పుడు బీసీలే కీలకమైన వ్యక్తులుగా ఉన్నారు. కానీ రాజకీయ బానిసలు ఎవరంటే మనమే. ఆ బానిసత్వం నుంచి విముక్తి పొందాలంటే మన బీసీ సమన్వయ కమిటీ ఈ రోజున శ్రీకారం చుట్టింది. దాన్ని ముందుకు నడిపించాల్సింది మనందరం ఒక్కొక్కరు బాధ్యత తీసుకోవాలి. ఒక్కొక్కరిలో చాలా ఆవేశం, పట్టుదల చూసినప్పుడు చాలా మంచి సమావేశం. నేను దగ్గర దగ్గర 100 బీసీ మీటింగ్లకు అటెండ్ అయ్యి ఉంటాను. ఈ 2 రోజుల కార్యక్రమం చూసినప్పుడు భోజనాలు చేసిన దగ్గర నుంచి సీట్లు ఖాళీ అయిపోయిన మీటింగ్సే నేను చూశాను. కానీ నిన్న ఈ 2 రోజులు ఎంతో అంకితాభావంతో ఎన్నో విషయాలు ఒక్కొక్కరు చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది.